ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఈ విధంగా పలకరించే అవకాశం దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి నేను స్తోత్రం తెలియజేస్తూ, ఈ సమయంలో మరి నేను పాస్టర్ సాల్మన్ గారు ఒంగోలులో హోటల్ రూమ్లో ఉండి ఈ మెసేజ్ రికార్డ్ చేయడానికి దేవుడు సహాయం చేస్తున్నారు. చిలంకూరులో గత రాత్రి జరిగినటువంటి మీటింగ్లో దేవుడు అద్భుతమైన కార్యం చేసి మేము దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి, దేవునామాన్ని మహింపరచడానికి, దేవుని సేవకునితో కలిసి సంతోషించే అవకాశం దేవుడిచ్చాడు. బాలు పాస్టర్ గారిని దేవుడు అద్భుతంగా ఆ గ్రామాల్లో వాడుకుంటున్న విధానాన్ని చూసి మేము సంతోషిస్తున్నాం. అయితే ఈ సమయంలో మిమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా కలుసుకునే ఈ చక్కటి భాగ్యం ఈ ఛానల్ ద్వారా దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రం. మరియు దేవుని వాక్యాన్ని మనము ఈ సమయంలో చదువుకుందాం. దేవుని వాక్యాన్ని మనం చూస్తే మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఇరవై రెండో వచనం నేను చదువుతున్నాను. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము. ఇరవై రెండవ వచనం, మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగిననో అది ఆయన వలన మనకు దొరుకును. ఇక్కడ యోహాను భక్తుడు ఏమంటున్నాడంటే, మన హృదయం ఏ విషయంలో దోషారోపణ చేయకుండా ఉంటే మరి దేవుని సన్నిధిలో మనం ధైర్యం గలవారిగా ఉంటాం. దోషారోపణ భయం కలిగిస్తుంది. దోషము లేదు అనేటటువంటి ఆ విధానం మన హృదయం మనతో చెప్పినప్పుడు మనకు ధైర్యం కలుగుతుంది. పాపం అధైర్యాన్ని ఇస్తే పరిశుద్ధత ధైర్యాన్ని చేకూరుస్తుంది. ఆ ధైర్యం ఏం చేస్తుందంటే కృపాసనం దగ్గరికి వచ్చేటట్టుగా చేస్తుంది. ఆయన దృష్టికి మనం ఇష్టమైనవి చేస్తున్నాం కాబట్టి మనం ఏమి అడిగినా అది ఆర్థిక అవసరాలు కావచ్చు, కుటుంబ పరంగా వ్యక్తిగత అవసరాలు కావచ్చు, లేక మనకి ఇంకా ఏ ఇతరమైనటువంటి అవసరాలైనా కావచ్చు. అంటే కొన్నిసార్లు ఇలా డిసెంబర్ మాసంలో మనకి ఎన్నో రకాలైన ఖర్చులు, ఇలాంటి ఖర్చులతో కూడినటువంటి ఈ టైంలో ఎన్నో రకాలైనటువంటి కమిట్మెంట్స్ ఉంటాయి, ఎన్నో పనులు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని ఎన్నో రకాలైనటువంటి ఆందోళనకరమైన పరిస్థితులు మనకున్నప్పుడు మనం ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తూ మనం ఆయన్ని ఏది అడిగినా తప్పకుండా ఆయన వలన అది మనకు దొరుకుతుంది. దొరుకుతుంది అని అంటలేదు, దొరుకును అని చెప్పాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం చూస్తే ఈరోజు మనకి దేవుని వలన సమస్తం కూడా దొరికేటటువంటి అవకాశం ఉంది. ఓన్లీ థింగ్ ఏంటంటే మన హృదయం దోషారోపణ చేయకూడదు, ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయాలి, ఆయన మనం అడగాలి. అప్పుడు అంటే మనం ఏమి అడిగినా మనకు దొరుకుతుంది అనే విషయం మనం ఎరిగిన వారమైతే అసలు భయపడాల్సిన అవసరం లేదు కదా. మన హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం, ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయటం, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయటం, ఈ మూడు పనులు మనం చేసినట్లయితే మన పక్షంగా దేవుడుండి మనం అడిగిన ప్రతి అవసరతను కూడా దేవుడు తీరుస్తాడు. అలా తీర్చాలి అని మనం కోరినట్లయితే దేవుడు తన కృప ఈరోజు మనకు దయచేసేటట్టు మనమందరం కూడా ఏం చేద్దామంటే దేవుని సన్నిధిలో తలలు వంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీ పాదాలకు ఎనలేని వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మా ప్రభువ నాయన నీ దాసుడు సల్మన్ గారి ద్వారా ప్రతి ఉదయకాలం ఈ యొక్క డివోషన్లో అనేక మందితో మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు మీరు ఇచ్చిన ఈ సదవకాశాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా హృదయం పవిత్రంగా ఉండడానికి నీ కృప మాకు దయచేయండి. నాయన, నీ దృష్టికి న్యాయమైనవి, ఇష్టమైనవి, నీకు నచ్చేవి, నువ్వు మెచ్చేవి మేము చేయగలుగుటకు సహాయం చేయండి. అలా చేస్తూ మీ సన్నిధిలో ప్రార్థన చేసి నాయన మాకు ఇష్టమైన వాటిని మీ సన్నిధిలో పెట్టినప్పుడు అవి మాకు దొరికేటట్టుగా చేసే గొప్ప దేవుడుగా మీరున్నారు. ఈరోజు కొంతమంది బిడ్డలు నాయన ఆర్థికంగా సమస్యల్లో ఉండి అప్పులతో బాధపడుతూ మా అప్పులు తీరాలి అని అడుగుతున్నారు. వారికి సహాయం చేయండి. కొంతమంది అనారోగ్యంతో ఉండి అనారోగ్య పరిస్థితుల్లో మాకు ఆరోగ్యం కావాలని అడుగుతున్నారు. వారికి యేసునామంలో స్వస్థత చేకూర్చండి. పిల్లల చదువులు, వారి ఉద్యోగాలు, వారి యొక్క వివాహాలు జరగాలని కోరుకుంటున్నారు. అలాంటి వారికి ప్రత్యేకంగా నీ సహాయం దయచేయండి. ఒక వస్తువునో, స్థలాన్నో లేదా ఇంకా ఏదైనా చేయాలని నీ బిడ్డలు ఆశిస్తూ ఉంటే అది కూడా యేసుక్రీస్తు నామంలో వారికి కలుగునట్లుగా సహాయం చేయండి. పనుల విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో ఆలోచన చేస్తున్న వారి ఆలోచనలు సఫలం చేసి అద్భుతం చేయండి. ఈ డిసెంబర్ మాసములో ప్రభువా, మా హృదయాన్ని నీకు ప్రియంగా ఉంచుకోవడానికి, నీ దృష్టికి ఇష్టమైనవి చేయటానికి, నీకు అత్యంత చేరువగా ప్రియంగా బ్రతకడానికి సహాయం చేయండి. మేము ఏది అడిగినా అది మాకు దొరికేటట్టుగా చేసే గొప్ప దేవుడిగా మీరున్నారు. మాకు శాంతిని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆత్మీయ ఎదుగుదలను, పరిపూర్ణతను, నిన్ను హత్తుకుని వెంబడించే మంచి హృదయాన్ని మా అందరికీ దయచేయమని కృపామయుడైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి అడుగుచున్నా మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సన్నిధి సహవాసం చేరువను మనకును సకల లోకములోను పరిశుద్ధులకు సదా దేవుని కృపతోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రభు తన కృప మీకు చూపించునుగాక. ప్రభు తన సన్నిధి కాంతి మీ మీద ప్రకాశింపచేయునుగాక. ఆమేన్.